ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. ఈనాటి ఈ భాగంలో రమణులు మనకు ఉపదేశించిన ఆత్మదర్శన మార్గం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీ రమణ మహర్షి ఆత్మదర్శన మార్గం ఆధ్యాత్మిక అన్వేషణలో విప్లవాత్మకమైన సందేశాన్ని అందించింది. అది మన వేద ఉపనిషత్తులలోని ప్రధాన సారమే అయినా సాధకునిలో రాశీభూతమై ఉన్న దివ్యత్వాన్ని మేలుకొలిపి అంతఃచక్షువుల ద్వారా వ్యక్తి తానెవరో తెలుసుకొని తద్వారా నివృత్తిని పొందే మార్గాన్ని నూతన రీతిలో అందించింది. భారతీయ వేదాంత సారం రమణుల ఆత్మదర్శన మార్గం. అన్ని దర్శనాలు ఆయనలో సంయమనం అయ్యాయి. భారతీయ ఏ వేదాంత సిద్ధాంతము రమణుల మార్గాన్ని తిరస్కరించలేదు. అన్ని మతాలు అంగీకరించిన జీవాత్మ పరమాత్మ జగత్తుల సారూప్యాన్ని ఆత్మలో దర్శించగల మార్గం శ్రీ రమణుల సాధనా మార్గం. రమణుల ఆత్మదర్శన సిద్ధాంతం భగవంతుని మనలో చూపిన భక్తియోగం. ఏకాగ్రత నిగ్రహం సాధించి విచారణతో నువ్వెవరో తెలుసుకుంటే ఆ కృషితో నీలో ఉన్న చైతన్యం ఉద్దీపకం అవుతుంది అని మనలోని వెలుగును మన ద్వారానే మనకు దర్శింపజేసిన జగద్గురువు భగవాన్ శ్రీ రమణులు. శ్రీ రమణుల ముఖ్య సందేశం నేను ఎవరు అను ఆత్మవిచారణ, అహం మూలాన్వేషణ. దానిని వెదక ప్రారంభించిన అదే అదృశ్యమై ఏకము, కేవలము, నిత్యము, స్వయం ప్రకాశము అయిన ఆత్మ హృదయంలో ప్రకాశిస్తుంది. కర్త వారి వారి ప్రారబ్ధ కర్మానుసారముగా జీవులను ఆడించును. జరుగనిది ఎవరెంత యత్నించినను జరుగదు, జరుగునది ఎవరెంత అడ్డుపెట్టినను తప్పక జరుగును. ఇది సత్యము కనుక మౌనముగా ఉండుటయే ఉత్తమము అని శ్రీరమణులు తన తల్లికిచ్చిన సందేశమే వారి ప్రథమోపదేశము. ఈ నేను అనుభావన ఎందుండి కలుగుచున్నదో పరికించిన మనస్సు అందులో లీనమగును. అదియే తపస్సు. మంత్రజపమప్పుడు మంత్రనాదము ఎందుండి పుట్టుచున్నదో పరికించిన మనస్సు అందులో లీనమగును. అదియూ తపస్సే. ఇది గణపతి మునికి ఇచ్చిన ఉపదేశం. ఈ ఉపదేశమునకు ఎంతో సంతృప్తి చెంది అప్పటి వరకు బ్రాహ్మణస్వామిగా అందరికీ తెలిసి ఉన్న శ్రీవారికి భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే పేరు పెట్టారు. ఆ పేరుతోనే వారు ప్రపంచ ప్రఖ్యాతులయ్యారు. శ్రీ రమణుల బోధలోని ప్రధాన సారాంశము ఆత్మవిచారణయే. ఆత్మవిచారణయే అన్నిటికంటే సులువైనది, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండేది. ఉన్నది ఆత్మ ఒక్కటే, ఇతరమైనది మరేమీయూ లేదు అనడి ముక్తిదాయకమైన పరమసత్యమును ఒక్కదానినే శ్రీ భగవానులు నొక్కి చెప్పేడివారు. దానిని తెలుసుకొన్నచో మిగిలినదంతయూ తెలుసుకున్నట్లే.
నీవు ఆత్మవే కాని మరియే ఇతరము కావు. ఇతరముగా నిన్ను నీవు భావించుట కేవలం ఊహాకల్పితమే. కావున ఈ క్షణం నుండియే ఆత్మగానే ఉండుము. అందుకు నీవు అడవులకు పోనక్కరలేదు, తలుపులు బిగించుకొని ఏకాంతముగా ఉండనక్కరలేదు. ముఖ్యమైన నీ కార్యక్రమములన్నింటినీ సాగించుచూనే ఉండుము. కానీ వానికి నీవే కర్తవని మాత్రము భావింపకము. ఆత్మ సాక్షి మాత్రమే, నీవు అట్టి ఆత్మవే అని భగవానుడు ఉపదేశించేవారు. నేనుగా నటించునట్లు కనబడు అహం యొక్క మూలమేదో తెలుసుకొనుటకై నిత్యమును అన్ని వేళలా అన్వేషించుము. ఆ లక్ష్యమును నీవు సాధించినంతనే అహం తనకు తానుగా అదృశ్యమవుతుంది. సంపూర్ణానందమయమైన ఆత్మ ఒక్కటి తప్ప మరేదియూ మిగిలి ఉండదు. ఇదియే భగవాన్ మన అనుగ్రహించిన సందేశము. ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీరమణ జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.